అయితే వచ్చేస్తుంది. మరి ఈ సాంగ్ని పాడింది ఎవరు అంటే కనుక జి వైదేహి అనమాట. ఎస్ రాజారాం గారు మ్యూజిక్ కంపోజిషన్, దాశరథి లిరిసిస్ట్. ఈ సాంగ్ని వింటూ ఎంజాయ్ చేస్తూ ఉండండి ఎఫ్ఎం రెయిన్బోలో. రెయిన్బోతో మీ జీవితం రంగులమయం.
చిన్ని మల్లె పువ్వులో పున్నమి జాబిల్లిలో, చిన్ని మల్లె పువ్వులో పున్నమి జాబిల్లిలో, ఎటు చూచిన నీ రూపే నటించును స్వామి. నీవు లేని చోటేది నేల మీద లేదు, నీవు లేని చోటేది నేల మీద లేదు, నీవుండని అణువేది నింగిని కనరాదు. చిన్ని మల్లె పువ్వులో పున్నమి జాబిల్లిలో, ఎటు చూచిన నీ రూపే నటించును స్వామి. మనసులోని నిన్ను చూడని మనుషులు ఉన్నారు, మనసులోని నిన్ను చూడని మనుషులు ఉన్నారు, మరచి అయినా నిన్ను వేడని నరులు ఉన్నారు. చిన్ని మల్లె పువ్వులో పున్నమి జాబిల్లిలో, ఎటు చూచిన నీ రూపే నటించును స్వామి. నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవు, నీవు నేను ఒకటేయను నిజము తెలుసుకున్నాను. చిన్ని మల్లె పువ్వులో పున్నమి జాబిల్లిలో ఎటు చూచిన నీ రూపే నటించును స్వామి.
స్పాంజిల్లాంటి మానవ ఊపిరితిత్తులు గాలిని పీల్చుకునేందుకు నిర్మించబడ్డాయి. కానీ కొందరు ఈ ఊపిరితిత్తులను బీడీ సిగరెట్ల పొగను పీల్చుకునేందుకు వాడుతున్నారు. సగటు ధూమపాన ప్రియుడు ఒక ఏడాది కాలంలో తన ఊపిరితిత్తుల్లోకి పీల్చుకున్న మొత్తాన్ని బయటకు తీయగలిగితే ఒక కప్పు నిండా క్యాన్సర్ కారక టారొస్తుంది. ఈ టార్ మీరు జబ్బున పడ్డానికి, తీవ్రమైన జబ్బున పట్టానికి చాలు. పొగాకును వదిలేయండి ఈరోజే. భారత ప్రభుత్వపు ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా ప్రజాహితార్థం జారీ.
అన్నా, మీ పొలంలో వరి, చెరుకు, మొక్కజొన్న, పత్తి అన్ని అమోఘంగా పండాయే.
తమ్ముడు, నేను ఫ్యాక్ట్ కంపెనీ వారి ఫ్యాక్టమ్ ఫాస్ నే వినియోగిస్తున్నా. ఫ్యాక్టమ్ ఫాస్ నేలలోను ఇంకా పైపాటు ఎరువుగాను వినియోగించడానికి వీలుగా ఉంటుంది. ఫ్యాక్టమ్ ఫాస్ ఇరవై ఇరవై సున్నా పదమూడులోని నత్రజని ఇంకా భాస్వరం సులభంగా నీటిలో కరిగి మొక్కకు పూర్తిగా అందుతాయి. వీటికి తోడుగా ఇందులోని పదమూడు శాతం గంధకం నాణ్యమైన ఫలసాయాన్ని అందించి రైతు.